జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. కొక్కిరాల గారి ప్రేమ్ సాగర్ రావు గారి నాయకత్వం, సురేఖమ్మ గారి నాయకత్వం, గడ్డం త్రిమూర్తన్న నాయకత్వం, కొట్టాక తిరుపతి అన్న నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. దండపల్లి మండల్, నాగసముద్రం గ్రామ పంచాయత్, జిల్లా మంచిర్యాల. మా నాగసముద్రం గ్రామంలో కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారు, మన ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు సురేఖమ్మ గారి ఆశీస్సులతో, వారి ప్రోద్బలంతో నేను పెట్టిన క్యాండిడేట్ కాంప్లైంట్ లేకుండా దేవ లక్ష్మణ్ గారికి టికెట్ ఇవ్వడం జరిగింది. ఇది నాకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పటికీ మాకు ప్రతి విషయంలో ప్రేమ్ సాగర్ రావు మాకు దాదాపు పన్నెండు సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి బతుకమ్మ చీరలు కానీ ఏ వర్క్ ఉన్నా ఫోన్ చేయగానే వచ్చి రెస్పాండ్ అయ్యి చాలా పనులు చేశాడు. అలాగే నేతగాని కూడా పోచమ్మ టెంపుల్కు యాభై వేల రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. ఒకటే మాట ఫోన్ చేయగానే సరే అని చెప్పడం జరిగింది. వా వారికి ఎల్లవేళలా మేము ఇది ఉంటామని చెప్పి నేను ఆశిస్తున్నాను. అలాగే ఇప్పుడు నేను బలపరిచినటువంటి దేవ లక్ష్మణ్కు నాగసముద్రం ప్రజలు భారీ మెజార్టీతో గెలిపించాలని నేను అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను. ఎందుకంటే నేను సర్ మా భార్య అనివేని ప్రేమల సర్పంచ్ ఉన్నప్పుడు దేవ లక్ష్మణ్ గారు ఉప సర్పంచ్ ఉండి, నేను ఒకప్పుడు ఒకసారి ఉన్నా లేకున్నా తన కూడా ముందుండి నా సర్పంచ్ బాధ్యతలు కూడా తీసుకొని చేసిండు. కాబట్టి ఇదంతా గ్రామ ప్రజలు గుర్తించారు. దీనికి ఇప్పుడు సర్పంచ్ గె గెలిపించడానికి అందరూ మంచి అభిప్రాయంతో ఉన్నారు, ఉత్సాహంతో ఉన్నారు. డబ్బులు లేకున్నా కొంతమంది కొంతమంది తన వంతు సహాయం చేస్తూ మేము భారీ మెజార్టీతో గెలిపిస్తున్నామని పొద్దున లేవగానే ఫోన్లు చేస్తూ ఎక్కడికి వెళ్దాం, ఎక్కడ ప్రచారం చేస్తామని చాలా చాలా ఉత్సాహంతో ఉన్నారు. ఇది అందరికీ వారి మేలు నేను మర్చిపోనని చెప్తూ, ఇంకా మేము విలేజ్ కూడా పెద్ద సమస్య ఏంటంటే కోతుల బెడద చాలా ఉన్నది. అక్కలు అమ్మలు అందరూ మీరు ఏం చేయకుండా మంచిదే, ఒక కోతులు రాకుండా చేయరని నాకు ఆడపడుచులు అందరూ ఫోన్ చేయడం జరిగింది. దాని సమస్య సర్పంచ్ గెలంగానే త్వరలోనే ఆ సమస్యను ఇచ్చేస్తామని చెప్తున్నాం. అలాగే మన మోకాశి కూడా ఒకటి బోర్ రిపేర్. దండపల్లి మండల్, నాగసముద్రం గ్రామ పంచాయత్, జిల్లా మంచిర్యాల. మా నాగసముద్రం గ్రామంలో కొక్కిరాల ప్రేమసాగర్ రావు గారు, మన ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమసాగర్ రావు సురేఖమ్మ గారి ఆశీస్సులతో వారి ప్రోద్బలంతో నేను పెట్టిన క్యాండిడేట్ కాంప్లైంట్ లేకుండా దేవ లక్ష్మణ్ గారికి టికెట్ ఇవ్వడం జరిగింది. ఇది నాకు చాలా సంతోషంగా ఉంది. ఎప్పటికీ మాకు ప్రతి విషయంలో ప్రేమసాగర్ రావు మాకు దాదాపు పన్నెండు సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి బతుకమ్మ చీరలు కానీ ఏ వర్క్ ఉన్నా ఫోన్ చేయగానే వచ్చి రెస్పాండ్ అయ్యి చాలా పనులు చేశాడు. అలాగే నేతగాని కూడా పోచమ్మ టెంపుల్కు యాభై వేల రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. ఒకటే మాట ఫోన్ చేయగానే సరే అని చెప్పడం జరిగింది. వా వారికి ఎల్లవేళలా మేము ఇది ఉంటామని చెప్పి నేను ఆశిస్తున్నాను. అలాగే ఇప్పుడు నేను బలపరిచినటువంటి దేవ లక్ష్మణ్కు నాగసముద్రం ప్రజలు భారీ మెజార్టీతో గెలిపించాలని నేను అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను. ఎందుకంటే నేను సర్ మా భార్య అనివేని ప్రేమల సర్పంచ్ ఉన్నప్పుడు దేవ లక్ష్మణ్ గారు ఉప సర్పంచ్ ఉండి నేను ఒకప్పుడు ఒకసారి ఉన్నా లేకున్నా తన కూడా ముందుండి నా సర్పంచ్ బాధ్యతలు కూడా తీసుకొని చేసిండు. కాబట్టి ఇదంతా గ్రామ ప్రజలు గుర్తించారు. దీనికి ఇప్పుడు సర్పంచ్ గె గెలిపించడానికి అందరూ మంచి అభిప్రాయంతో ఉన్నారు, ఉత్సాహంతో ఉన్నారు. డబ్బులు లేకున్నా కొంతమంది కొంతమంది తన వంతు సహాయం చేస్తూ మేము భారీ మెజార్టీతో గెలిపిస్తున్నామని పొద్దున లేవగానే ఫోన్లు చేస్తూ ఎక్కడికి వెళ్దాం, ఎక్కడ ప్రచారం చేస్తామని చాలా చాలా ఉత్సాహంతో ఉన్నారు. ఇది అందరికీ వారి మేలు నేను మర్చిపోనని చెప్తూ, ఇంకా మేము విలేజ్ కూడా పెద్ద సమస్య ఏంటంటే కోతుల బెడద చాలా ఉన్నది. అక్కలు అమ్మలు అందరూ మీరు ఏం చేయకున్నా మంచిదే, ఒక కోతులు రాకుండా చేయరని నాకు ఆడపడుచులు అందరూ ఫోన్ చేయడం జరిగింది. దాని సమస్య సర్పంచ్ గెలంగానే త్వరలోనే ఆ సమస్యను ఇచ్చేస్తామని చెప్తున్నాం. అలాగే మన మోకాశి కూడా ఒకటి బోర్ రిపేర్.
ఎండపల్లి జిల్లా మంచిర్యాల, విలేజ్ నాగసముద్రం. నా పేరు లక్ష్మణ్. కాంగ్రెస్ నుంచి వెళ్ళి మన కొక్కిరాల ప్రేమసారావు బలపరిచిన అభ్యర్థి దేవలక్ష్మణ్ నాకు ఉంగరం గుర్తు రావడం జరిగింది.
ప్రజలందరికీ
ప్రజలందరికీ నేను ఎల్లవేళలా అందుబాటులో ఉండి సేవ అందించాలని ముందుకొచ్చిన. అందులో మన గ్రామ పంచాయతీకి ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని ఏ పనులున్నా కానీ ముందుండి నేను చేస్తానని తెలియజేస్తున్నా. ఒకటి నాలి, ఇక మన ఈ గుడికా నుంచి వెళ్ళి అక్కడ చెరువు దాకా ఒక నాలి కట్టిస్తాను, ఒకటి హామీ ఇస్తున్నా నేను.
హామీ.
ఇంకోటి అక్కడ మన మోకాశిగూడెం బోర్వెల్ ఒకటి ఉన్నది. అది కూడా నేను మన గెలిచిన వెంటనే కంపల్సరీ ఒక ఫిఫ్టీన్ డేస్లో నేను బోర్ వేపిస్తానని హామీ ఇస్తున్నా. ఇంకోటి ఏంటంటే మనకు మెయిన్ ఇక్కడ పెద్దవాడలో ఒకటి వాటర్ సమస్య ఉన్నది. దాన్ని కూడా మనం గెలిచిన వెంటనే కంపల్సరీ దాన్ని సాల్వ్ చేసి ప్రజలకు ఇబ్బంది లేకుండా చూస్తానని హామీ ఇస్తున్నా. ఒకటి ఒకటి ఇంకోటి మెయిన్ మన మా జీపీకి పెద్ద సమస్య ఏంటంటే కోతుల పెడుతున్నది. దానికి ఏదైనా ఒక సమస్య చూసి దాన్ని సాల్వ్ చేస్తానని ఈ ప్రజలకు హామీ ఇస్తున్నా. ఒకటి
మీరు ప్రచారానికి వెళ్తే.
వెళ్తే ఇప్పటికైతే మాకు ప్రజలందరూ మనకు అందుబాటులో ఉన్నారు, అనుకూలంగా ఉన్నది. ప్రజల తీర్పు ప్రకారంగా మాకు భారీ మెజార్టీ వస్తుందని మేము ఆశిస్తున్నాం. ప్రజలకు మా ప్రజలు మా అడుగుజాడలో ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఎల్లవేళలా మేము సేవ చేసడానికి మేము రెడీ ఉన్నాం.